కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి శని శుభంలో ఉండడం, అందులోనూ రాహు కాస్త ఇబ్బందిదాయకంగా చూస్తున్నాడు. కర్కాటక రాశి వారికి ప్రధానంగా మెదడులో ఆలోచన శక్తి అనేటువంటి తగ్గుతుంది. చిరాగ్గాను బద్ధకంగాను ఆగస్టు నెల నడుస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఏ పని మీద కూడా కాన్సన్ట్రేషన్ అనేటువంటిది ఉండకపోవడం, దాంతోపాటుగా ఏం చేస్తాంలే, అయ్యేది ఎలాగ అవుతుందిలే, మనం ఏమన్నా ఇప్పుడు ఏదన్నా అనుకుంటే మారదా అనేటువంటి ఒక వైవిధ్యమైన ధోరణి మీలో కనబడుతుంది. అది కూడా ఆగస్టు రెండవ తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ఈ దారుణమైన ఆలోచనలో ఉంటారు మీరు. అయితే రాజకీయ రంగంలో ఎవరైతే ఉన్నారో మీరు ఎప్పటి నుంచో పెద్ద సమస్యగా చూస్తున్నటువంటి సమస్యని వేరే వ్యక్తి క్షణాల్లో పరిష్కరించడం, దానివల్ల జనాల్లో మీ ఆదరణ తగ్గడం, హే వీడి వల్ల కావడం లేదు, ఈయన మనం కూడా మన దగ్గర ఉంచుకోవడం కూడా అనవసరం అనేటువంటి లేనిపోని మాటలు విని మానసికమైనటువంటి ఇబ్బందులు అనేటువంటివి రాజకీయంలో ఉన్న వారికి కలుగుతూ ఉంటాయి. విద్యార్థులకి జ్ఞాపకశక్తి పెరుగుతుంది. దాంతోపాటుగా వీరు అనుకున్న రంగాల్లో స్థిరపడుతూ ఉంటారు. చదువుల మీద ఆసక్తి పెరుగుతుంది. ఇక సినీ పరిశ్రమలో కానీ రాజకీయ, సాంఘిక, సాహిత్యాల్లో ఎవరైతే ఉన్నారో వారు ప్రతిభా పాఠవాలన్నీ కూడా పెద్దవాళ్ళు గుర్తించడం, మీ యొక్క ప్రతిభకు తగ్గ పట్టం కట్టడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా సినీ పరిశ్రమలో ఉన్నవారికి మంచి భవిష్యత్తు ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యలో జరుగుతుంది. అంతేకాకుండా ఎప్పటి నుంచో రావాల్సినటువంటి ఆస్తి రావడం, ఆర్థికంగా ఒక మెట్టెక్కడం, అమ్మయ్య పర్వాలేదు నేను కూడా ఆర్థికంగా నిలబడగలుగుతున్నాను అని ఒక నమ్మకం ఏర్పడడం జరుగుతుంది. అంతేకాకుండా స్థిరమైనటువంటి ఆస్తి ఏదైతే ఉందో దాన్ని రెట్టింపు చేసుకునే అవకాశం, నూతనమైనటువంటి చరాస్తులు అంటే వాహనాలు కానీ లేదా ఇంతకు ముందు కొనుగోలు రొటేషన్లు కానీ చేయడం జరుగుతుంది. వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకున్న వారు కర్కాటక రాశి వారు ఈ నెల ఇరవయో తారీఖు నుంచి శ్రీకారం చుట్టుకోండి. అది కూడా శ్రీకారమే చుట్టండి తప్ప ప్రారంభాలు చేయొద్దు. కేవలము గ్రౌండ్ వర్క్ చేసుకోవడానికి, అందులో వచ్చే లాభ నష్టాలు అంచనా వేయడానికి, పెట్టుబడి సంబంధిత వ్యవస్థలన్నీ కూడా చేసుకోవడానికి మాత్రమే ఉపయోగం. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు పేపర్ వర్క్ మాత్రమే చేయండి. రియల్ ఎస్టేట్లో కానీ అదేవిధంగా స్టాక్ మార్కెట్లో కానీ ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నవారు ఆగస్టు పద్నాలుగో తారీఖు నుంచి ప్రారంభం చేసుకోండి. మంచి అవకాశం లభిస్తుంది. సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. వివాహితులకి కాస్త గడ్డుకాలంగానే చెప్పచ్చు. అంతేకాకుండా ఆడవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఇంతకు ముందు మాట్లాడిన మాటను వక్రీకరించి ఇదంతా నువ్వే చేసావనేటువంటి నీలాపనింద పొందే అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా మతిమరుపు, బద్ధకం అనేటువంటి రెండు పెరగడం వల్ల ఏ పని ఎవరు చేసినా చిట్ట చివరికి ఆ సమస్య నీ వల్లే వచ్చింది అని మీ మీద ఎక్కువ నేలాపనిందలు పడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. karkataka rasi వారికి ప్రధానంగా మోకాలు కానీ తొడ కండరాలు కానీ లాగడం అనేటువంటిది అధికంగా జరిగేటువంటి అవకాశం ఆగస్టు నెల పదకొండవ తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో జరిగేటువంటి అవకాశం లభిస్తుంది. వాహనాల మీద వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే వాహన ప్రమాదాలు అనేటువంటివి మీ karkataka rasi వారికి అధికంగా జరిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి ఈ ఆగస్టు నెలలో. కాబట్టి వాహనాల మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం, అదేవిధంగా తొడకండరాలు కాళ్ళకు సంబంధించి ఇబ్బందులు పడే అవకాశం లభిస్తూ ఉండడం వల్ల చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక విదేశాలకు ఎవరైతే వెళ్దాం అనుకుంటున్నారో వారు మంచి అవకాశాలు లభిస్తున్నాయి. విదేశాలకు శ్రీకారం చుట్టుకోండి. ఇంతకుముందు చెప్పినట్టుగానే ఆరోగ్య సమస్య నుంచి బయటపడాలన్నా, ఆర్థికంగా నిలబడాలన్నా, నేలాపడిందలు మీకు తొలగిపోవాలన్నా ప్రతినిత్యము కూడా మీ ఇంట్లో ఉదయము సాయం సంధ్య వేళ ఆవదంతో దీపారాధన చేయండి. అంతేకాకుండా ప్రతి శుక్రవారము ఎర్రటి మందారాలతో అమ్మవారు అంటే గ్రామదేవత కానీ లేదా దుర్గాదేవి కానీ లేదా ఈశ్వర దేవాలయంలో ఉన్న అమ్మవారు కానీ ఎర్రటి మందారాలతో దేవీ ఖడ్గమాలతో అర్చన చేయించండి. ఓం క్లీం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతినిత్యము స్మరించుకుంటూ ఉండడం వల్ల పైన చెప్పినటువంటి ఇబ్బందులు తొలగుతాయి. వ్యక్తిగతంగా మీరు జాతకాన్ని తెలుసుకోవాలంటే కింద నెంబర్ సంప్రదించండి. ఇది గోచార రీత్యా మాత్రమే మీకు ఈ యొక్క ఆగస్ట్ నెల ఫలితాలను తెలియజేయడం జరుగుతుంది.